తిరుపతి జిల్లా ఓజిలిలోని స్త్రీ శక్తి భవన్లో jagananna suraksha camp కార్యక్రమాన్ని ఉప సర్పంచ్ ముమ్మడి సుబ్బారావు నిర్వహించారు. ఈ సందర్భంగా ఉప సర్పంచ్, ఎంపీడీఓ రజనీకాంత్లు అర్హులైన లబ్ధిదారులందరికీ సర్టిఫికేట్లు అందజేశారు. అనంతరం ఉప సర్పంచ్ సుబ్బారావు మాట్లాడుతూ నవరత్నాలు అర్హులైన ప్రతి ఒక్కరూ పొందాలన్న ధ్యేయంతోనే రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి jagananna suraksha కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారని తెలిపారు. ప్రతి ఒక్కరూ jagananna suraksha కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు, మండల అధికారులు, వాలంటీర్లు పాల్గొన్నారు.
నవరత్నాలను పెట్టి ఈ నాలుగు సంవత్సరాల్లో దాదాపు తొంభై తొమ్మిది పరిష్కారం తొంభై తొమ్మిది పర్సెంట్ అంటే వంద భాగాల్లో తొంభై తొమ్మిది భాగాలు చేశారు. ఆ ఒక పర్సెంట్ రెండో పర్సెంట్ రెండు పర్సెంట్ కానీ మిగిలి ఉండకూడదనే ఈ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు jagananna suraksha అంటే జనాలకి ఆదరణ, జనాలకి సురక్షితంగా ఉండాలంటే ఈ వంద శాతం చేయాలనే తపంతోనే మన ప్రీతమ నేత jagananna suraksha అనే పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు దాదాపు జూలై ఐదు నుంచి ఈరోజు ఇరవై ఏడవ తేదీ దాకా అంటే ఇరవై రెండు రోజులు నిర్విరామంగా మన ఓజిలి మండలంలో దాదాపు పన్నెండు వేల పైచిలకు ఈ పదకొండు రకాల సర్టిఫికేట్, డెత్ సర్టిఫికేట్ అయితే, బర్త్ సర్టిఫికేట్ అయితే, వాహన మీద సర్టిఫికేట్ అయితే, ఎన్నో సర్టిఫికేట్, పదకొండు రకాల సర్టిఫికేట్ని మన జగనన్న ముద్దు పెట్టినటువంటి గ్రామ వాలంటీర్స్ ద్వారా ప్రతి యాభై ఏళ్ళలో ఇంకా ఏం మిగిలి ఉన్నాయి, ఈ మిగిలినటివన్నీ కూడా వారం రోజుల నుంచి ప్రతి ఇంటికి వెళ్ళి వాటిని మొత్తం ఆ సర్టిఫికేట్స్ అన్ని
రాష్ట్ర వ్యాప్తంగా.